హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కాకరకాయ ఉల్లికారం ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, నోటికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అర కేజీ కాకరకాయలతోటి నేను కాకరకాయ ఉల్లికారం చేస్తున్నానండి. శుభ్రంగా కడిగి ఈ విధంగా ముక్కలుగా కట్ చేయాలి. ముక్కలుగా కట్ చేశాక అందులో ఉన్న ఇత్తులు అవన్నీ తీసి ఈ విధంగా తీయాలండి. తీసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. అన్ని ముక్కల్లో తీసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఉల్లికారం కదండి, ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే పడతాయి. ఉల్లిపాయలు కూడా మూడు తీసుకున్నానండి. అవి శుభ్రంగా పొట్టు తీసి కడిగి ఈ విధంగా సన్నగా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. పెద్దగా కట్ చేయకూడదండి, కొంచెం ఇప్పుడు ఫ్రై చేయాలి కదా, అప్పుడు ఫ్రై అవ్వవు, పచ్చిగా అనిపిస్తాయి. కొంచెం సన్నగా కట్ చేస్తేనే మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేయాలండి. ఎక్కువ వేసుకోకూడదు ఉల్లిపాయలు ఫ్రై అవ్వటానికి, మరీ ఎక్కువగా ఫ్రై కూడా చేయకూడదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యాక అవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూను పచ్చెనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసి ఫ్రై చేయాలి. ఇందులో కొంచెం ఒక అర స్పూను ఆయిల్ వేసి ఫ్రై చేయాలండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర కూడా వేసి ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, కాకరకాయ ముక్కలు ఫ్రై చేయాలి కదా. మంచిగా ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే చేదుగా అనిపిస్తాయి. కాకరకాయ ముక్క ఫ్రై చేసేదాన్ని బట్టే చేదు అనేది ఉండదు. ఇవి కూడా ఫ్రై అయ్యాయి కదా, ఇవి ఇవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందాక అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, పచ్చెనగపప్పు మినపప్పు అవి అవి ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. పచ్చెనగపప్పు మినపప్పు వేశాక వెల్లిపాయలు, కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి మిక్సీ పట్టాలి. ఈ విధంగా పట్టుకోవాలి. ఇప్పుడు అదే అందుట్లోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కొంచెం కారం వేసుకోవాలండి. మనకి స్పైసీనెస్ ఎంత కావాలో అంత వేసుకోవాలి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవాలి, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టాక ముక్కలు ఫ్రై చేసి పెట్టాం కదా కాకరకాయ ముక్కలు, అందుట్లో స్టఫింగ్ చేయాలి. ఈ విధంగా అన్ని ముక్కలకి ఈ విధంగా పెట్టాలి.
బాగుంటుందండి, చేదు అనేది ఉండదు ఈ విధంగా చేస్తే. అన్ని ముక్కలకి ఈ విధంగా పెట్టాక మిగిలిందండి పేస్టు. ఆ పేస్టు లాస్ట్లో ఫ్రైలో వేస్తే బాగుంటుంది. ఇందాక ఫ్రై చేసిన నూనె ఉంది కదా, అందులోనే కొంచెం ఆయిల్ వేసి పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. అవి కూడా ఫ్రై అయ్యాక కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేయాలండి, వెంటనే వేయకూడదు. ఇది బాగా ఫ్రై అయ్యాక కాకరకాయ ముక్కలు మిగిలిన పేస్ట్ వేసుకోవాలి. వేసి బాగా కలపాలి ముక్కలన్నిటికీ పట్టేటట్టు. కలిపి కొద్ది ఫ్రై అయ్యాక ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు సరిపోతే టేస్ట్ బాగుండదు. ఉప్పు కారం సరిపోతే ఏమీ లేదు, సరిపోతే కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకోవచ్చు. ఇప్పుడు వేసి కొద్దిసేపు ఫ్రై చేయాలి. సరిపోలేదండి, నేను ఉప్పు కొంచెం కారం కొంచెం వేసాను. రెడీ అయిందండి కాకరకాయ ఉల్లికారం. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కాకరకాయ ఉల్లికారం వేసుకొని తింటే, కొంచెం నెయ్యి వేసుకొని చాలా బాగుంటుంది నోటికి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.